అంటే ఇక్కడ అన్ని సవక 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 అన్న రండి, డ్రమ్ములు డ్రమ్ములు పట్టుకెళ్ళిపోవచ్చు. పెట్రోల్ అయినా మందైనా అంతే సవక. ఇక్కడ పెట్రోల్ ఎంత తెలుసా? తొంభై ఐదు రూపాయలు. మన దగ్గర అయితే తక్కువ అంత సవక ఉంటుంది ఇక్కడ. మనం వచ్చి వచ్చి నచ్చాను కానీ పట్టుకోవచ్చు. వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి, ఫుల్ పట్టుకెళ్ళిపోవచ్చు.
రేటు తక్కువ ఉన్నా కానీ మనం మానేస్తామా? చలో ఫుల్ ట్యాంక్ అయితే పెట్టేసాము. ఎలాగో మనకు కావాలి కదా ఇప్పుడు తిరగడానికి. చలో ట్యాంక్ అయితే ఫుల్ అయింది. చలో యానం, మనం యానం తిరగడం ఫుల్ అయితే సరిపోయిందండి మనం petrol. Channel first time visit అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని వస్తే లైక్ చేయండి. మరి రేట్ తక్కువ అనేసి అక్కడ నుంచి తేడానికి అయితే ట్రై చేయకండి. మ్యాక్సిమం పోలీస్ అయితే చెకింగ్ ఉంటుంది. కాకినాడ నుంచి వెళ్తున్నప్పుడు, అమలాపురం నుంచి వస్తున్నప్పుడు మధ్యలో అయితే ఇది ఉంటుంది. టూ ప్లేస్లో కూడా పోలీస్ చెకప్ అయితే అవుద్ది.
మామూలు రేటే, రెండే సవక. ఇప్పుడు యానం అన్ని సవక సవక అంటారు, ఇక్కడికి వస్తున్నారు అన్ని మామూలు రేట్లే, అవి రెండే. బార్ షాప్ చూడండి, అంతా తక్కువ సవక ఫుల్. బార్ షాప్ లైవ్ ఏరియాలాగే ఉంది ఇక్కడ. సోడా టెన్ రూపీస్ అంట, మన దగ్గర ఎంత ఉంటుందో మాకు తెలీదు. సవకు అనే పర్లేదు మా టాలీ చేస్తే. బార్ షాప్ ఇది ఒక ఏరియాలాగే ఉంది బార్ షాప్ అయితే. Soda ten, beer one ten, quarter hundred, ప్రతిదీ రేటు తక్కువ, పర్లేదు అనుకున్నట్టు అంత ఇదేం కాదు, రేటు తక్కువే. చూస్తారు కదా ఈ ఏరియా, ఈ ఏరియా అంతా పూరా ఓన్లీ బార్ షాపులు, ఓన్లీ వైన్స్, ఎక్కడ చూసినా వైన్స్ వైన్స్ వైన్స్. చూడండి అంతా బార్ షాపులు, ఓన్లీ ఎక్కడ చూసినా మందు షాపులే. చూస్తున్నారు ఏ టు జెడ్ పూర్తి ఏరియా అయితే పూర్తి మందు షాప్ అనమాట. వేరే మార్కెట్ ఏం లేదు ఇక్కడ. మన దగ్గర బట్టల మార్కెట్, కాయగూరల మార్కెట్ ఉన్నట్టు ఓన్లీ మందుల షాప్ మార్కెట్ ఇది. ఏరియా అంతా అదే. వెళ్ళిపోతున్నాడు మనోడు. చూడండి గోదావరి వాటిని ఎలా ఉందో, పెంచి సిక్కులు, ఈ గోదావరి నీళ్ళ అలలు, చాలా వాతావరణం అయితే బాగుంది. అదే మనం గోదావరి చూడండి బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. ఇది మాక్సిమం టూ కిలోమీటర్ ఉంటది అన్నమాట. టూ కిలోమీటర్ బ్రిడ్జ్ ఉంటది. ఈ గోదావరి నది నుంచే వస్తది బ్రిడ్జ్. బ్రిడ్జ్ వాళ్ళు తర్వాత ఇక్కడ లాస్ట్ లో ఇక్కడ ఈ వినాయక శివలింగం, శివలింగం మీద అయితే ఏనుగులు.
పాడైపోయినట్టుంది ఇది. పాడైపోవడం వల్ల చివరి తెచ్చి వడ్ని వదిలేయాలి. బాగుంటుంది. ఒక తల్లి చూడండి, తన బిడ్డని తీసుకొని చేపలు పడ్డానికి ఒక్కరి ఒక్కతే ఆడపిల్ల అయితే.
యానం గురించి చెప్పడానికి అయితే చాలా ఉంటుందండి. మనం పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వస్తే పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఫ్రాన్స్ నుంచి అయితే వీళ్ళకి స్వాతంత్రం వచ్చింది. అంటే వీళ్ళకి నాకు ప్రతిదీ ట్యాక్సెస్ కానీ ఇది ఆంధ్ర రాష్ట్రంలో అయితే రాదు, దీనికైతే కేంద్ర ప్రభుత్వం అయితే పాలిస్తుంది అనమాట. దీని గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ ప్రస్తుతం ఈ ప్లేస్ అయితే మనం ఒక టూరిస్ట్ ప్లేస్లో ఎంజాయ్మెంట్కి అయితే చూ చూ పరిగణనలో చూసుకోవచ్చు. చాలా బాగుంటుంది చూసుకోవడానికి అయితే. Okay, thank you. Video వస్తే కామెంట్ చేసి లైక్ చేసేయండి.
చూడండి యానం ఇక్కడ నుంచి విశాఖపట్నం అయితే రెండు నూట ఎనభై ఆరు కిలోమీటర్ అంట. Kakinada thirty four, Rampullapuram forty seven, Kottapalli twenty one అలా అన్నమాట. అంటే ఇక్కడ నుంచి మనం ఇప్పుడు విశాఖపట్నం వెళ్ళాలనుకుంటే నూట ఎనభై ఆరు కిలోమీటర్ అయితే వెళ్ళాలి. ఎంత లాంగ్ వస్తాం.